Social justice in higher judiciary ఈనాటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి న్యాయవాద సోదరి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను కూడా అడ్వకేట్గా చాలామందికి సుపరిచితం. తెలంగాణ ఉద్యమం, తర్వాత రాష్ట్ర ఏర్పాటు, వచ్చిన రాష్ట్రంలో ఒక కమిషన్లో మెంబర్గా పనిచేసి, అంతకుముందు బీసీ ఉద్యమాలలో రెండు దశాబ్దాలు పైగా బీసీలో జరుగుతున్న అన్యాయాల మీద నిరంతరం ఇలాంటి వేదికలలో మాట్లాడుతూ ఉద్యమాలు చేస్తూ గడిపిన పరిస్థితులు. హైకోర్టులో మన మిత్రులు జగన్ గారు, జనార్దన్ గారు, లింగమన్న గారు నిన్న కలిసి మన మీటింగ్ ఉంది రావాలని చెప్పేసి అనడం చాలా సంతోషం. ఏంటి ఏం జరుగుతుంది దేశంలో అనేది ఒకసారి చూస్తే, ఉద్యమాలు చేయటం ఒక ప్రక్రియ అయితే, అడ్మినిస్ట్రేషన్గా ఈ దేశంలో ఏం జరిగింది అనేది ఈ మూడు సంవత్సరాల్లో కొంచెం అధ్యయనం చేయటం జరిగింది. ఈ చేస్తున్న క్రమంలో ఒక జ్యుడిషియరీ కావచ్చు, లెజిస్లేచర్ కావచ్చు, ఎగ్జిక్యూటివ్ కావచ్చు, ఇంకా మిగతా ప్రైవేట్ వ్యవస్థలలో కావచ్చు, ఎందుకు జరిగింది అన్యాయం, దేనికి జరిగింది అంటే దానికి మన అందరికీ తెలిసిన అంశాలే చదువు అనేది. ఈ దేశంలో మనలాంటి వాళ్ళు చదువుకుంటా అంటే చెవులలో సీసం పోశారు. వంద సంవత్సరాల క్రితం ఈ దేశంలో మనలాంటి వాళ్ళు చదువుకుంటారు, ఎవరన్నా ముందుకు వచ్చి చదువుకుంటే వాళ్ళ నాలుకలు కోశారు. చదువు కొందరి చేతులకే వెళ్ళిపోయింది. ఆ చదువు పోవటంతో అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ చేతులకు వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళు అన్ని రంగాలలో ముందు వెళ్ళిపోయారు. ఈ మెజార్టీ ప్రజలు ఉన్నటువంటి వాళ్ళకు చదువు లేకపోవడం ద్వారా ఈ దేశంలో వెనకబడ్డ జాతులుగా, వెనకబడ్డ క్లాసెస్గా వెనక వేయబడ్డారు. అది జ్యుడిషియరీ కావచ్చు, మిగతా సిస్టంలో కావచ్చు. ఆనాడు రిజర్వేషన్ సాహు మహారాజు గారు ఈ దేశంలో పంతొమ్మిది వందల రెండులోనే ఈ దేశంలో ఇంట్రడ్యూస్ చేశాడు. ఆ తర్వాత తమిళనాడుకు వస్తే సోషల్ జస్టిస్ పార్టీ దేశానికి స్వతంత్రం రాకముందే రిజర్వేషన్లు, నాన్ బ్రాహ్మణ్స్కి రిజర్వేషన్, ఆనాటి భారతదేశ ప్రభుత్వంలో బ్రాహ్మణులకు రిజర్వేషన్. సాహు మహారాజు వచ్చిన తర్వాత వాళ్ళకి కాకుండా మిగతా వారికి కూడా దళితులకి, మైనారిటీలకి రిజర్వేషన్.
ఫస్ట్ పంచాయతీ స్టార్ట్ అయింది తమిళనాడులో, I R Kohli versus state of తమిళనాడులో రిజర్వేషన్ ఈ దేశంలో ఇస్తే ఇది తెలివైన వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి ఆ రోజు ఒక కోర్టులో తీర్పు రావడం జరిగింది. అక్కడ మొదలైన పెరియార్ ఉద్యమం ఈ దేశంలో పెద్ద ఉద్యమానికి దారితీసి మెజార్టీగా ఉన్న వాళ్ళ మేము ప్రజలం కాదా, మాకు హక్కులు ఇవ్వరా, మాకు అవకాశాలు ఇవ్వరా, పంచండి మాకు కూడా భూములు, పంచండి మాకు కూడా ఫ్యాక్టరీలు, పంచండి మాకు కూడా బంగారం, అన్ని రంగాలలో మాకు పంచండి, రిజర్వేషన్లు వద్దని మాట్లాడండి అని చెప్పి పెద్ద మూమెంట్ ఒకటి జరిగింది అక్కడ. ఆ మూమెంట్కు తల ఒగ్గిన భారత ప్రభుత్వం మొట్టమొదటిసారి భారత రాజ్యాంగాన్ని సవరణ చేయాల్సి వచ్చింది. అదే article fifteen four sixteen four. విద్యలలో reservation, ఉద్యోగాలలో రిజర్వేషన్ రావడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి రిజర్వేషన్లు ఇందిరాసానికి వచ్చేసరికి యాభై శాతం దాటొద్దు అంటారు. తొమ్మిది మంది కూర్చున్నటువంటి జడ్జిలు మన పంచాయతీకి వస్తున్నాం జ్యుడిషియరీకి. మరి ఎవరు ఈ తొమ్మిది మందిలో వాళ్ళే కూర్చున్నారు. మరి ఎక్కడ చెప్పారు ఇది యాభై శాతం? భారత రాజ్యాంగంలో ఉన్నదా, లేకపోతే దానికి ముందు బ్రిటిష్ గవర్నమెంట్లో ఏమైనా ఉన్నదా, లేకపోతే ఇతరత్ర ఈ దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాలు అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి దేశాలలో ఎక్కడ ఉన్నదా అని చూస్తే ఎక్కడ లేదు. మరి ఎందుకు పెట్టారు వీళ్ళు? ఇప్పటిదాకా లింగమన్న చెప్పాడు, ఇప్పటిదాకా మన అరుణన్న చెప్పాడు, ఆరు వందల మందిలో నాలుగు వందల యాభై మంది వాళ్ళే ఉన్నారని చెప్పి. కాబట్టి తొమ్మిది మంది వాళ్ళే కూర్చున్నారు కాబట్టి మేము చెప్పిందే శిలాచేతనం ఈ దేశంలో. ఇక ఎవడు క్వశ్చన్ చేయటానికి వీలు లేదు. ఇది దేశంలో జరుగుతున్న అన్యాయం. ఒక పక్కన యాభై శాతం దాటొద్దు రిజర్వేషన్లు అని చెప్తారు, మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్కి వచ్చేసరికి కృష్ణమూర్తి గారి కేసులో ఏమంటాడు అంటే ఈ యాభై శాతం లోపు బీసీలకు రిజర్వేషన్లు ఉండాలంటే డెడికేటెడ్ కమిషన్ వేయాలంటాడు. ఆ డెడికేటెడ్ కమిషన్ గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, మండల స్థాయిలో తిరిగి మొత్తం జనాన్ని సేకరించాలంటాడు. సేకరించినాక కూడా యాభై శాతం దాటొద్దని మళ్ళీ ఇక్కడ ఐదుగురు బెంచులు, ఐదుగురు జడ్జీలు కూర్చున్న ధర్మాసనం కర్ణాటకలో చెప్పడం జరిగింది. ఎట్ the same time మీరే చెప్తున్నారు యాభై శాతం దాటొద్దని, ఈడబ్ల్యూ రిజర్వే ఎస్ రిజర్వేషన్ వచ్చేసరికి ఒకటేసారి ఆయన పది పర్సెంట్ ఇచ్చారు. మరి ఆ పది పర్సెంట్ ఇచ్చినప్పుడు ఈ పది పర్సెంట్ డిక్లేర్ చేయడానికి ఈ దేశంలో ఒక కమిషన్ వేయాలి. ఈడబ్ల్యూఎస్ పేరుతోటి రిజర్వేషన్లు అమలు కావాలంటే ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ఈ దేశంలో జనాన్ని మొత్తం లెక్క చేసిన తర్వాత వీళ్ళు పది పర్సెంట్ ఉన్నారని కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన దానికి వ్యాలిడిటీ ఉంటుంది. కానీ చేయలేదా ఎక్కడ?
నువ్వు చెప్పిన ఇంద్రసాని కేసు కానీ, నువ్వు చెప్పిన కృష్ణమూర్తి కేసు కానీ, నువ్వు చెప్పిన సురేష్ మహాజన్ కేసు కానీ, నువ్వు చెప్పిన రాహుల్ వాగ్ కేసు కానీ, ఏ కేసులో కూడా యాభై శాతం దాటొద్దు అంటాడు. మరి ఇక్కడ ఎవరు చెప్పారు ఇక్కడ పది శాతం రిజర్వేషన్ ఇవ్వమని? ఎవరు చెప్పలే. మరి పార్లమెంట్లో ఎవరున్నారు? వాళ్ళే ఉన్నారు. పైన జడ్జిమెంట్ ఇచ్చే వాళ్ళు ఎవరున్నారు? వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఏమైంది ఇక్కడ పది పర్సెంట్ వేసుకుపోయారు. మరి ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే వాళ్ళకి ఇవ్వమని మనం కూడా అంటున్నాం. పేదవాడిని ఆదుకోవాలి, పేదవాడిని అప్లిఫ్ట్ చేయాలి, వాని జీవన ప్రమాణాలు మెరుగుపడాలి అనేదే మన వాదన. మనం కూడా ఏం తప్పు పట్టట్లేదు దాన్ని. నిజమైన పేదవాడు అగ్రకులస్తుడైనా మనం కలుపుకుందాం, కానీ అందులో పది పర్సెంట్లో ఉన్నది మూడు పర్సెంట్ మాత్రమే. మూడు పర్సెంట్ వాళ్ళకి పది పర్సెంట్ వాళ్ళ ఇష్టారాజ్యంగా దోపిడీ చేస్తా ఉన్నారు. నువ్వు ఎవరు అడగాలి? ఎవరు అడగాలి? హైకోర్టులో జడ్జిలు ఎవరున్నారు? హైకోర్టులో పిటిషన్ వేసి ఆర్గ్యుమెంట్ చెప్తే మన జగన్ లాంటి వాళ్ళు పోయి ఆర్గ్యుమెంట్, మన పాండు లాంటి వాళ్ళు పోయి చెప్తే వినే వాళ్ళు ఎవరు? ఎవరు వాళ్ళు? వాళ్ళే ఉన్నారు. ఇక్కడ కాదు సుప్రీంకోర్టు పోదామని చెప్పి చాలా మంది పోయినారు, ఆర్కిస్ట్రా లాంటి వాళ్ళు. అక్కడ ఎవరున్నారు? వాళ్ళే ఉన్నారు. ఇది అరణ్య రోదన. ఈ దేశంలో బీసీల బతుకు అరణ్య రోదన. ఇలా నేను సిగ్గుతో మాట్లాడుతున్నా, తల వంచుకొని మాట్లాడుతున్నా. ఎందుకంటే ఈడ కూర్చున్న వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఒక రాష్ట్ర హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్న న్యాయం కోసం నిలబడేటువంటి వ్యక్తులు, అడ్వకేట్లు, భారత రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా చదివినటువంటి న్యాయవాదులు, అంబేద్కర్ వారసులు, పూలే వారసులు. కానీ ఏం అడుగుతున్నారయా? మా జనం ఎంతో, మా జడ్జీలు ఎంతరా అడుగుతున్నారు. తప్పుందా ఏమన్నా? ఎంతమంది హైకోర్టులో జడ్జీలు ఉన్నారు? బీసీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎస్సీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మైనార్టీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అసలు ఏంది కొలిజియం? ఏం సిస్టమ్ ఇది? ఐఏఎస్కి ఒక ఎగ్జామ్ ఉంటుంది. మిగతా దేశంలో అత్యున్నత ప్రమాణాలు కలిగినటువంటి ప్రతి పరీక్షకు ఒక ఎగ్జామ్ ఉంది. మార్కులు ప్రకారం ఇవ్వండి. ఈ దేశంలో భారత రాజ్యాంగం ఏం చెప్పిందో దాన్ని పాటించండి. అంటే రాజ్యాంగం మీకు అవసరం లేదు. రాజ్యాంగాన్ని తుంగలో ఊపుతారు. ఎవరి పర్సంటేజో వాళ్ళకి ఇవ్వమని భారత రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పినా ఈ రాజ్యాంగాన్ని పక్కకేస్తారు. అంటే ఎక్కడికి పోతుందో చూడండి. శివాజీ మహారాజు శివాజీ మహారాజు ప్రమాణ స్వీకారం చేస్తా అంటే ఒక రాజు, బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన రాజు ప్రమాణ స్వీకారం చేస్తా అంటే ఆయనకి మంత్రాలు చదవనికి రాలే. శూద్రుడు రాజు అవుతాడా అని చెప్పి. అంటే మీరందరూ కూడా జడ్జిలు అవుతారు. అంటే రాజ్యాంగాన్ని అమలు చేయాలా? మేము మేము అమలు చేయం.
మీరే సుప్రీం, మేము చెప్పిందే మీరు వినాలి. ఇలా తొంభై నాలుగు భారత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అమెండ్మెంట్ పార్లమెంట్లో చెప్పింది స్పష్టంగా. ఏం చెప్పినది? జ్యుడిషియరీ అకాడమీ కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా ఈ దేశంలో ఈ పోస్టులు ఫిలప్ చేయాలని చెప్పేసి రెండు వేల పదమూడులో బిల్లు తీసుకొచ్చారు. ఉభయ సభలలో వచ్చింది, పార్లమెంట్లో వచ్చింది, రాజ్యసభలో వచ్చింది. కానీ దాన్ని ఆపేశారు. ఆపేసిర్రు దాన్ని. ఎందుకు ఆపేసిర్రు? అది ఒకవేళ అయితే పరీక్ష పెడతారు. పరీక్ష పెడితే మన వాళ్ళు బ్రహ్మాండంగా చదువుకున్నారు కదా, మన వాళ్ళకు కూడా తెలివి వచ్చింది. ఈరోజు వీళ్ళు పరీక్ష రాస్తే వీళ్ళు సెలెక్ట్ అయితే వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాల్సి వస్తుంది, రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని ఆపేశారు. మరి నూట ఆరో అమెండ్మెంట్ ఒకటి తీసుకొచ్చారు బిల్, అది కూడా పార్లమెంట్లో పెట్టారు రెండు వేల ఇరవై మూడులో. అదేంటి? మహిళా బిల్లు. మహిళా బిల్లు ఎవరు అడగలేదు, దాని మీద పెద్ద చర్చ జరగలేదు. నేరుగా పార్లమెంట్లో మహిళా బిల్లుని తీసుకొచ్చారు, దాన్ని అమలు చేసుకున్నారు. ఆ మహిళా బిల్లు ద్వారా జరిగేది ఏంటి అంటే, ఆ మహిళా బిల్లులో మళ్ళీ బీసీలకు రిజర్వేషన్ లేదు. ఆ మహిళా బిల్లు ఎవరికే అంటే ఇది పూర్తిగా వాళ్ళకే రిజర్వేషను. కాబట్టి పార్లమెంట్లో చట్టం అయిపోయింది. ఈడబ్ల్యూఎస్ పది పర్సెంట్ చట్టం అయిపోయింది అంటే అర్థం చేసుకోండి, ముప్పై అది మహిళా బిల్లు పేరుతోటి, పది ఈడబ్ల్యూఎస్ పేరుతోటి నలభై శాతం రిజర్వేషన్లు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాయి. ఇది ఎవరు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. మనకి ఇరవై ఏడు శాతం ఈరా అంటే అనేక రకాల ఇబ్బందులు. ఇక మండల్ కమిషన్ తర్వాత ఈ దేశంలో రిజర్వేషన్లు రావాలంటే ఇప్పటికి లెక్క తీస్తే పద్దెనిమిది పర్సెంటే ఉన్నారు దేశవ్యాప్తంగా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లో బీసీలు పద్దెనిమిది పర్సెంటే ఉన్నారు. Though there is a twenty seven percent reservation to the O B C communities in India. ఎట్లా ఇది ఏ రకంగా జరుగుతుందో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఇది చాలా ప్రశ్నించే సమయం కాబట్టి ఈ దేశంలో ఇప్పుడు జాతీయ జనగణన అనేది ఈ దేశంలో జరుగుతున్నది కాబట్టి ఇవాళ మొన్న పేపర్లో చదివా, నిన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడితే చెప్పా, అన్న ఈ దేశంలో ఇరవై ఒకటవ పశు గణన జరుగుతా ఉన్నది కేంద్ర గ్రామీణ శాఖ ఆధ్వర్యంలో. దాంట్లో పులులు లెక్క పెడతారట, ఒంటెలు లెక్క పెడతారట, ఏనుగులు లెక్క పెడతారట, కుక్కలు లెక్క పెడతారట, నక్కలు లెక్క పెడతారట అని దండం పెడతా మా ఓబీసీ జనాన్ని లెక్క పెట్టమని అడుగుతున్నా. నేనేం అడగట్లే. ఇంకా మా లింగమన్న కొట్లాడుతా ఉన్నాడు ముప్పై ఏళ్ళ నుంచి. ఈ సమాజం మారాలి, సమ సమాజం రావాలి.
అణగారిన వర్గాలకి రాజ్యాధికారం దక్కాలని చెప్పి గొంతు చించుకొని మాట్లాడుతూ ఉన్నారు ప్రజా సంఘాలుగా, మానవ హక్కు సంఘాలుగా, అభ్యుదయవాదులుగా, బీసీ సంఘాలుగా. దీన్ని ఎవడు పట్టించుకునే నాదుడే లేడు. మరి పశుగణన చేసే వాళ్ళు మనుషుల గణన చేయను అంటున్నారు. మనం ఎక్కడ అడుగుతున్నాం? సుప్రీంకోర్టులో నా జడ్జిలు అడుగుతున్నాం. సమస్య ఎక్కడున్నది? ఈ దేశంలో ఈ ఓబీసీల జనమెంతో తేల్చండి అని అడుగుతున్నాం. ఆ జనాన్ని తేల్చితే మన వాటా అడగవచ్చు, భూమిలో వాటా అడగవచ్చు, సినిమా ఇండస్ట్రీలో వాటా అడగవచ్చు, టీవీ ఛానల్లో మన వాటా అడగవచ్చు. ఈ దేశంలో బంగారం ఎంత ఉందో, మన వాళ్ళకి ఎంత రావాలో, మన ఉద్యోగాలు ఏంటో, మన జడ్జిలు ఏంటో, ఈ ప్రశ్నలు వస్తాయి. కాబట్టి ఏమవుతుంది, ఈ దేశంలో ఈ జాతీయ జనగణన అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మిత్రులందరం కూడా రేపు రాబోయే కాలంలో హైదరాబాద్ వేదిక కాకుండా దీన్ని ఢిల్లీ వేదికగా చేయాలని లింగమన్నకి, అరుణన్నకి, మా జగన్ గారికి, మా జనార్దన్ గారికి ఎవరైతే ఇది లీడ్ చేస్తా ఉన్నారో, ఇది మంచి సమయం, మంచి సందర్భం. ఈ వేదికని ఇట్లనే కంటిన్యూ చేసి నేషనల్ లెవెల్లో కూడా ఈ వాయిస్ని కనుక సరైన సమయం కాబట్టి ఈ సరైన సమయంలో ఈ బీసీల హక్కుల కొరకు మనందరం కూడా ముందుకు పోతే చరిత్రలో మనం కూడా పూలే అంత కాకపోయినా, అంబేద్కర్ గారి అంత కాకపోయినా వాళ్ళ దాంట్లో ఐదు పర్సెంట్ మనకు అంటినా కూడా రేపు రాబోయే సమాజంలో హైకోర్టు న్యాయవాదులుగా, రాజ్యాంగం చదివిన వాళ్ళుగా మనం ముందుకు పోవటానికి అవకాశం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఇంత ఓపికతోటి ఈ రోజు ఇంత సమయాన్ని కేటాయించి ఈ చైతన్యాన్ని, ఈ యొక్క ప్రశ్నించే తత్వాన్ని ముందుకు తీసుకుపోవాలని ఈ పోయే కార్యక్రమంలో నేను కూడా మీతో పాటు ఉంటానని చెప్పేసి ఈ వర్గాలకి న్యాయం జరిగే వరకు మనం ముందుకు కొనసాగుదామని తెలియజేస్తూ నా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సాధిస్తాం పూలే అంబేద్కర్ ఆశయాలను అనండి అన్న అందరూ. సాధిద్దాం పూలే అంబేద్కర్ గారి ఆశయాలను. హైకోర్టులో జడ్జీల్లో మన వాటా మనకే, హైకోర్టు జడ్జీలలో బీసీల వాటా బీసీలకే, సుప్రీంకోర్టు జడ్జీలలో బీసీల వాటా బీసీలకే. Thank you అన్న, thank you.